ఉన్నటువంటి గుడి కమిటీ సెక్రటరీ శ్రీ చౌదరిపల్లి పర్వతాలు గారికి, అలాగే బాడీ మెంబర్లకు, కమిటీ మెంబర్లకు, అలాగే సంఘ వ్యవస్థాపకులు ముఖ్యులు శ్రీ బెల్లం గట్టయ్య గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి కుర్మకుల బాంధవులకు సలహాలు సూచనలు ఇంత ఎలక్షన్ కమిటీకి ముందుండి వాళ్ళ సలహా సూచనలు ఇస్తూ ముందుకు నడిపించినటువంటి పెద్దలు సీతాల వీరస్వామి గారికి, అలాగే పేరు పేరున అందరికీ కూడా ఎలక్షన్ కమిటీ సభ్యులకు, అలాగే ఎలక్షన్ కమిటీ సభ్యుల్లో ఉన్నటువంటి శ్రీ సూదన్ రాజు గారికి, కంది రాములు గారికి, అలాగే తాటిపల్లి కొమరయ్య గారికి, బెల్లం రాజు గారికి, మొత్తం అందరి కూడా అందరు కూడా పేరు పేరున ఎవరైనా మాటల తడబడి ఏమైనా పేర్లు మర్చిపోయినా కానీ క్షమించాలి. ఇది నేను ఎంతో ప్రేమతో కూడుకొని అందరు కూడా నా మీద ప్రేమ అభిమానాలు చూపించి ఏకగ్రీవంగా నన్ను అధ్యక్షునిగా ఎన్నుకోవడమే కాదు, నన్ను సన్మానిస్తారు కాబట్టి మీ అందరు కూడా మరొకసారి నేను నా తరఫున, నా కుటుంబం తరఫున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నా. దీనితో పాటు రేపు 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 రాబోయే రోజుల్లో అతి తొందరలో ఈ రెండు మూడు రోజుల్లోనే ఈ గుడి కమిటీలో అలాగే విలేజ్ కమిటీలో ఉన్నటువంటి పెద్దలని, తర్వాత అనుభవజ్ఞులు అందరినీ కూడా పిలిపించుకొని వాళ్ళ సలహా సూచనల మేరకు పూర్తి కమిటీని ఏర్పరచుకొని ఫిబ్రవరి నెలలో దిగ్విజయంగా మేము మా యొక్క కార్యక్రమాల్ని నేను ముందుకు కొనసాగిస్తానని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, నేను ఎలక్షన్ ముందు నన్ను డిక్లేర్ చేసే ముందు ఏదైతే నేను చెప్పానో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ అందరి మన్ననలు పొందుతానన్న నమ్మకం, విశ్వాసం నా మీద ఉంది. కాబట్టి నేను ఈ యొక్క దాన్ని పూర్తిగా నా బాధ్యతగా తీసుకొని ముందుకు తీసుకొని పోతా. దీన్ని కూడా ప్రతి ఒక్కరూ సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మరొకసారి నా యొక్క నమస్కారం తెలియజేస్తూ.